Hi, welcome back to my channel Manu Karthika vlogs అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీ అందరి కోసం అయితే ఇవాళ అయితే వ్లాగ్ అయితే షేర్ చేసుకుంటున్నాను. ఎలా ఉంది ఏంటి అనేది అయితే కామెంట్ అయితే చేసేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మార్నింగ్ అయితే టిఫిన్ వేస్తున్నానండి, వడ చేస్తున్నాను. ఇందులో అయితే మండే వ్లాగ్ కూడా కొద్దిగా కొద్దిగా అయితే ఎడిట్ చేశాను. తర్వాత వచ్చి మళ్ళీ ట్యూస్డే వ్లాగ్ కూడా ఎడిట్ చేశాను. కొద్ది కొద్దిగా వీడియో ఉన్నప్పుడు అయితే తీస్తూ ఉన్నానండి. కొద్దిగా ఇంట్లో అయితే బాగాలేదు, ఫీవర్ వచ్చింది పిల్లలకి, మళ్ళీ దగ్గులు జలుబులు యథావిధి అండి. వెదర్ చేంజ్ అవుతున్న కొద్దీ ఏదో ఒకటి అవుతూనే ఉంది. పిల్లల కోసం అయితే టిఫిన్ కోసము వడ చేస్తున్నాను. మండే కదా అని మార్నింగ్ టిఫిన్ నైట్ టిఫిన్ అండి. ఒక ఆఫ్టర్నూనే లంచ్ తోటి అయితే అట్లా ఎండ్ చేసేస్తాము. పిల్లలకు వడ చేసి తినిపించేసి స్కూల్కి అయితే పంపించేశాను. కొద్దిగా పని కూడా ఉందండి, బయట పని ఉండడం వల్ల వెళ్ళిపోయాను. అంటే మిషన్ మొన్న వరదలు వచ్చినాయి అప్పుడు మొత్తం ఇంట్లో మొత్తం ఫర్నిచర్ మొత్తం పాడైపోయింది కదా, అలాగే కొద్దిగా మిషన్ కూడా కుట్టు మిషన్ అనేది ఖరాబ్ అయిపోయింది. అది బాగా చేయించుకుందామని బయటకైతే తీసుకెళ్తున్నారు మా వారు. మీతోటైతే అదే షేర్ చేసుకుంటున్నాను. చాలా రోజులు అవుతుంది వీడియో తీయక అనేసి అయితే కొన్ని కొన్ని క్లిప్స్ యాడ్ చేసుకుంటూ వీడియో అయితే ఎడిట్ చేసి పెట్టానండి.
పెట్రోల్ అయిపోయింది, పెట్రోల్ బంక్ వచ్చి
ఎలా ఉంది ఏంటనేది కూడా కామెంట్ చేయండి. ఇక్కడ పెట్రోల్ బంక్కి అయితే వచ్చేసాము, పెట్రోల్ అయిపోయింది. నాకైతే ఫస్ట్ నుండి అయితే అకౌంట్ లేదండి, దేనికైతే నేను అకౌంట్ అయితే యూజ్ చేయలేదు. అందుకనే న్యూ అకౌంట్ కోసం అయితే ఇక్కడ బ్యాంక్ దగ్గరికి వచ్చాను. ఇది చూపించవచ్చో లేదో కానీ నేనైతే చూపించేశాను. ఎవరికైనా ఇష్టం లేకపోతే ఇగ్నోర్ చేసేయండి.
అన్ని జిరాక్స్ తీపియడానికి వెళ్ళారు మా వారు. వస్తున్నారు చూడండి మా వాడైతే ఇంకా వస్తుండు. తెలియకుండా తీస్తున్నా, నేనే వీడియో తీసుకుంటున్నా అన్నట్టు యాక్టింగ్ చేస్తాను.
అతనికైతే వీడియోలకు రావడం ఇష్టం ఉండదండి. ఇక్కడ పిల్లలకు వరదలప్పుడైతే షూస్ మొత్తం అనేది కొట్టుకుపోయినాయండి. అందుకే ఇన్ని రోజులు కూడా ఒక 4 మంత్స్ అవుతుంది అయినా కానీ తీసుకోలేదు. 2 మంత్స్ 3 మంత్స్ అవుతుంది అయినా తీసుకోలేదు. ఇప్పుడైతే తీసుకుందామని వచ్చినాను. వైట్ షూస్ ఇద్దరికి, బ్లాక్ షూస్ అయితే తీసుకున్నాను. అదే చెప్తున్నాను పిల్లలకి, మమ్మీ వీడియో తీసావా అంటున్నాడు. నేను స్కూల్ అక్కడ నుండి వచ్చేసరికి అయితే ఫుల్ ఫీవర్ తోటి అయితే పెద్ద బాబు అయితే పడుకున్నాడు. ఒక 2-3 డేస్ నుంచి మామూలుగా లో ఫీవర్ వస్తూ ఉంది. ఇంట్లో టాబ్లెట్స్ అంతా వేస్తూ ఉన్నాను. కాకపోతే ఇంకా చాలా ఎక్కువ అయిపోయింది. ఇక చూడొద్దు అనేసి ఇక్కడ మా దగ్గర అయితే ఆర్ఎంపీ డాక్టర్ చాలా బాగా చూస్తారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఒక్కసారి అయితే వన్ టైం అయితే వేపిస్తాను. ఒక తగ్గకపోతే మాత్రం మళ్ళీ బయటకి అయితే తీసుకెళ్తానండి. ఒక్కసారితోటే తగ్గిపోతుంది ఆయన దగ్గర అయితే. అదే వెళ్దామా నాన్న అంటే వద్దు మమ్మీ, ఇంజక్షన్ అయితే వద్దు, టాబ్లెట్స్ అయితే తెప్పించు మమ్మీ అంటున్నాడు. ఏం కాదు బేటా వెళ్దాము, తగ్గిపోతుంది, 2 ఇంజక్షన్సే కదా అంటే సరే మమ్మీ ఓకే వెళ్దాంలే అంటున్నాడు. అదే మీతోటైతే షేర్ చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. మన వీడియోస్ చూసాక
డాక్టర్ దగ్గరికి వెళ్తున్నాం, బాబుకు జ్వరం వచ్చింది కదా, తీసుకొని వెళ్తున్నాం.
ఇక్కడ ఏంటంటే చీకట్లో వెళ్తున్నామంటే చీకట్లో కనపడట్లేదు అనేసి కొద్దిగా తీశాను. అక్కడ తీసుకెళ్ళాకైతే పడుకుండిపోయాడు. ఇంజక్షన్ చేస్తానంటే ఇంజక్షన్ చేయించుకొని ఇంటికైతే వచ్చేసిన. ఇక డాక్టర్ ముందు ఏం వీడియో తీస్తామండి, తీయలేదు. మా చిన్న బాబుని వీడియో తీయమంటే నేను తీయను అని చెప్పేశాడు. మా పెద్ద బాబే నాకు సపోర్ట్ చేస్తాడండి వీడియోకి అయితే. చిన్న బాబు అస్సలు తీయడు, ఎప్పుడో మూడు ఉంటే మాత్రం తీస్తాడు, లేకపోతే అస్సలు వీడియో తీయడండి. అదే వేయించుకొని వచ్చినాక ఒక 10-20 మినిట్స్ తర్వాత అయితే కూర్చున్నాడండి. కూర్చొని మంచిగా అతను తెచ్చిన షూస్ అవన్నీ చూసుకుంటుండు. చాలా హ్యాపీగా అనిపించింది. అప్పటిదాకా చూసుకో నాన్న ఎలా ఉన్నాయంటే కూడా చూసుకోలేదు అస్సలు. తర్వాత కొద్దిగా ఫీవర్ తగ్గింది కదా, కొద్దిగా హుషారైతే వచ్చేసింది. ఇక పెద్ద చిన్న బాబు రాసుకుంటుండు, చిన్న బాబు లేచి షూస్ చూసుకుంటుండు, సైజ్ వస్తాయా రావా అని. పోయినసారి కొద్దిగా తక్కువ షూ నెంబర్ ఉండేది, ఇప్పుడు కొద్దిగా ఎక్కువ తీసుకున్నానండి. ఇంకొక 4 మంత్స్ అయిపోతే స్కూల్స్ అయిపోతాయి కదా, మళ్ళీ ఎట్లా యథావిధి మళ్ళీ ఒక 2 మంత్స్ తర్వాత మళ్ళీ రన్ అయితే స్కూల్స్ కదా అన్నట్టు కొద్దిగా పెద్ద సైజు తీసుకున్నాను. చూసుకో నాన్న అంటే సరే మమ్మీ అని చూసుకుంటుండు. ఇప్పుడు ఎలా ఉంది నాన్న అంటే ఓకే మమ్మీ బాగానే ఉంది అని అంటున్నాడు. తగ్గిందా లేదా చూడంటే చూస్తున్నాడు. ఏమన్నా తింటావా నాన్న అంటే వద్దు మమ్మీ అంటున్నాడు. మరి చపాతీ చేయనా ఉప్మా చేయనా అంటే ఉప్మా చేయి మమ్మీ అన్నాడు. అదే ఉప్మా చేస్తూ ఉన్నాను నేను. నాకు తెలియనే తెలియదండి ఉప్మా చేస్తున్నాను. వీడియో అయితే షూట్ చేశాడు. ఒక్కొక్కసారి చెప్తూ ఉంటాను వీడియోస్ ఎప్పుడైనా షూట్ చేయొచ్చుగా నాన్న, నాకు తెలియకుండా కొద్దిగా చాలా బాగుంటుంది అంటే న్యాచురల్గా తీసిన వీడియోస్ చాలా బాగుంటాయి కదా, తెలియకుండా తీసినవి మనం ఎట్లా ఉండేది అట్లా చేస్తూ ఉంటారు కదా అని తీయమంటే తెలియకుండానే వీడియో తీశాడు. నేను అదే ఉప్మా చేస్తున్నాను, తర్వాత వీడియో చేసినాక చూపించిండు. ఓకే నాన్న thank you video తీసినందుకైతే అని అంటే ఓకే మమ్మీ అని చెప్పిండు. అదే ఉప్మా చేస్తుంటే మా చిన్న బాబు అయితే నా చుట్టే తిరుగుతాడండి. ఏ పని చేసినా కానీ నా చుట్టే తిరుగుతూ ఉంటాడు. నేను ఏంటంటే గ్యాస్ దగ్గర, మాకు 2 రూమ్సేనండి, గ్యాస్ దగ్గర పని చేసినప్పుడు వంట చేసేటప్పుడు దగ్గర ఉండకండి నాన్న, ఏమైనా చిల్లి పడతాయని నాకు భయం వేస్తూ ఉంటుంది. అదే చిరాగ్గా చెప్తే మా చిన్న బాబుకైతే కోపం వస్తుంది. నేను ఏమంటున్నా మమ్మీ నీ పక్కన ఉంటే అది ఇదని తిడుతూ ఉన్నాడు. నేనేమన్నా అంటున్నానా నిన్ను, నేను పక్కనే ఉంటున్నా కదా అంటే సరే కానీ నాన్న ఇవన్నీ చిట్లు పడతాయి నాన్న అంటే సరే మమ్మీ అని కొద్ది దూరం అయితే వెళ్ళిపోయాడు. సో ఇక్కడ ఏంటంటే వాడి కోసమే ఉప్మా చేస్తున్నాను. చాలా సింపుల్గా చేస్తున్నానండి, అన్నీ హడావిడిగా. ఆయనకి అస్సలే కొత్తిమీర ఆకులు కరివేపాకులు ఆకులు అంటే అలాంటి అన్నీ చాలా ఇగ్నోర్ చేస్తూ ఉంటాడు. అతను ఒక్కని కోసమే కదా అనేసి నేనైతే చాలా సింపుల్గా అయితే చేసి ఇచ్చాను. కొద్దిగా లూజ్ లూజ్గా ఉంటేనే మాకైతే ఉప్మా అయితే చాలా ఇష్టం అండి. అందుకని అతనికి ఎట్లా ఇష్టమైతే వాడికి అట్లనే అని చేసి పెట్టాను. నాకు కూడా ఇట్లా లూజ్గా ఉంటేనే ఇష్టం, చాలా గట్టిగా ఉంటే అస్సలు తినబుద్ధి కాదండి. అందుకే ఆయనకు ఎట్లాగో కొత్తిమీర కరివేపాకు అన్నీ తీసేస్తాడని ఇద్దరు పిల్లలు తింటాను అనేసరికి ఇంకా కొద్దిగా పోస్ట్ చేసేసాను. ఇక అటు బయటికి వెళ్ళి వచ్చాక గిన్నెలు కూడా తోమలేదండి, అట్లనే ఉన్నాయి. ఇంకో ఇద్దరికి పెట్టేశాను. చిన్న బాబు అయితే నేను తర్వాత తింటాను మమ్మీ, చాలా వేడిగా ఉంది, అన్నయ్యకి పెట్టేసి నేను కొద్దిగా తింటాను, నేను కొద్దిగా అయితే అన్నం తింటాను మమ్మీ దొండకాయ ఫ్రై చేసుకొని అని చెప్పాడు. సరే అని పెట్టేసి ఇచ్చాను. మీరు ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి.